గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం.
మీ మనోడు అన్న
ఎలా చూడు.
బ్యాంకులోనే ఉన్నాడు కొద్దిగా హైట్.
ఫోటో కొట్టు.
మీ మనోడా ఏం చదువుతున్నాడు అన్న? ఎక్కడ
వెళ్ళండి, ఇప్పుడు వెళ్ళండి, ఇప్పుడు వెళ్ళండి.
అన్ని హడావుడి అయిపోయిందా? అల్లుడు మళ్ళీ కొత్త తీసుకొచ్చేస్తున్నావు పండగ.
నెలలో తీసుకొచ్చేవాడి.
నెలలో తీసుకొచ్చారు మళ్ళీ పండగ ఇప్పుడు.
లేదండి, వాళ్ళు పండగ రావట్లేదండి, బాలి వెళ్తున్నారు.
ఈ కాయ తక్కువ పెట్టాడా?
అంటే శంకుస్థాపనకి దీనికి ఎక్కువ వద్దంటున్నారు సార్, పెడతా ఉంటాను సార్. లేకపోతే పాతిక ముప్పై కాయలు పెడుతున్నాను సార్.
గ్రంథి
గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం.
బాగుందా?
గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం.
కలదది కానీ బాగా కలిపారు.
ఇది స్లోప్ కింద లాగండి, మొత్తం
అసలు స్లోప్ కనపడతలేదు డ్రైవర్లకి అసలు
కనిపించదు. అక్కడ జాయింట్ కూడా అండి. అలాగే సార్, ఐరన్ ఐరన్ మ్యాట్ ఇచ్చారు సార్ మొత్తం అంతా కూడా.
అసలు ఇబ్బంది ఉండదు అసలు. ఏమైంది మొన్న మనం ఫోన్ చేసాం సార్, సార్. ఏకి చెప్పి ఏం లేదు కదా, ఓకే ఏం లేదు కదా, చూడమన్నానా? మీరేమో మనమేమో మా వార్డు మా వార్డు అన్నారు.
వంగండి, ఇబ్బంది మీరే లాగింగ్లో ఉన్నారు.
మా వార్డు ప్రజలం కాబట్టి
ఆయన ఇటు వచ్చేస్తారు, ఇటు రావాలి.
పండగ ఫ్రీ అయిపోయావా ఏంటి? తక్కువలో ఉంటే మూడు కార్యక్రమాలు అంటే పదిహేను ఇంటూ మూడు నలభై ఐదు, ఒంటి గంట అయింది.
మీరు కొట్టండి, మీరు మీరు ఒకటి కొట్టండి, మీరు ఒకటి కొట్టండి. అలా మీ మారుతి నగర్ వాళ్ళ అబ్బాయి మీరు ఆయనకేంటి సర్జరీ దేనికి సంబంధించిన బ్యాక్ పెయిన్.
కొంచెం వెనక్కుండండి.
లేకపోతే ఫోటో
అవునండి, మీరు క్లియర్ చేసుకోండి అది.
అది
నిన్ను నూరేళ్ళు ఆయన ఆరోగ్యాలతో
డ్రైనేజీ లేక ఎప్పటి నుంచో ఇలా ఆడవాళ్ళు చాలా సాటిస్ఫై అవుతున్నారండి ఈ పని పూర్తి అయినందుకు. అది రవి వేణు గొప్పడా నువ్వు ఒక కాంట్రాక్టర్ వేణు మనోడు బాగా చేసి పెట్టాడండి. అందరూ చెప్పండి.
సీన్ గారి నాయకత్వం, నాయకత్వం, సీన్ గారి నాయకత్వం.
మా హౌస్ కూడా పోసుకుని నిండు నూరేళ్ళు.
మీరు మాట్లాడరా?
ఇదిగో మనకి ఎప్పుడైనా సేవ చేయాలి, మళ్ళీ పట్టుకోవడం మనకి రావాలని కోరిక.
ముసలి వాళ్ళు కట్ట.
అమ్మ, అమ్మ, మీరు పక్క ఎమ్మెల్యే పక్క వెళ్ళిపోండి. ఎమ్మెల్యే పక్క వెళ్ళండి. అమ్మ, ఎమ్మెల్యే పక్క.
నాలుగు.
కాదండి,
మహానుభావుడు కూడా ఎవరికి ఎలా చెప్పాలో అలా చెప్పడమే.
నువ్వు బాహుబలిలాగా ఉన్నావు.
గ్రంధి నాయకత్వం, గ్రంధి నాయకత్వం, గ్రంధి నాయకత్వం.
అంటే రోడ్డు రాసుందో లేదో చూసుకోవాలి.
వాళ్ళందరూ మీ ప్రొటెక్షన్
లేదు. ఓకే సార్. ఏమన్నా పాలింది ఏంటంటే ట్రైనా? ట్రైనేనా? ట్రైన్ బాసు బాసు ఏమన్నా గాంధీ శ్రీనివాస్ గారి నాయకత్వం, గాంధీ శ్రీనివాస్ గారి నాయకత్వం, గాంధీ శ్రీనివాస్ గారి నాయకత్వం.
ఒకసారి చేతులు.
జై జగన్, జై జగన్, జై జగన్.
జై జై జగన్, జై జై జగన్, జై జై జగన్.
ఎంపీ గారిని రమ్మను. ఇవాళ చూసుకుంటారా మనిషి లేడా?
Okay sir, okay sir.
కొబ్బరికాయ ఇక్కడ ఇచ్చుకోమ్మా, కొబ్బరికాయలు ఇక్కడ కొట్టేద్దాం. సచివాలయమా
Okay sir,
పల్లి తోటలో వచ్చి ఏదో వార్నింగ్ ఇచ్చారు మొన్న మాకు.
okay sir.
పల్లి తోటలో
విశాఖపట్నం మందిరం కాడికి వచ్చాను నేను. Okay sir.
ఎంపీ గారు ఏ
అందరూ ఇలా చూడండి సార్.
నాయకత్వం. నేను ఇలా పది సార్లు తిరిగాను కలెక్టర్ ఆఫీస్. ఇప్పుడు మీకోసం నేను పంచాయతీ రోడ్డు అది కాకుండా సార్ ఒకసారి కొబ్బరికాయలు ఎలా పట్టుకొచ్చాడు ఒకసారి.
కొబ్బరికాయలు ఎలా పట్టుకొచ్చాయి?
బాయ్
పక్కన.
సార్, లాగండి సార్.
గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
భీమవరం మున్సిపాలిటీకి సంబంధించి ఐదు అభివృద్ధి కార్యక్రమాలకి సంబంధించి ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇరవై తొమ్మిది లక్షల రూపాయలతోటి ఆర్టీసీ డిపో దగ్గర పబ్లిక్ అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఆ రోడ్డు ఒకటి, సీసీ రోడ్డు ఒకటి నిర్మించి దాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. అలాగే తర్వాత కోటి ముప్పై లక్షల రూపాయలతోటి మారుతి నగరం ప్రకృతాశ్రమం కెనాల్ రోడ్డు ఒకటి ఇప్పుడు ప్రారంభించుకోవడం జరిగింది. అలాగే ముప్పై ఎనిమిది లక్షల రూపాయలతోటి కుముజివారిపాలెంలో సీసీ రోడ్లు, అంతర్గత డ్రైనేజీలు నిర్మించడం జరిగింది. అలాగే కోటి పద్దెనిమిది లక్షల రూపాయలతోటి ప్రకృతాశ్రమం రోడ్డు భారతీయ విద్యాభవన్స్ వరకు కూడా ఈ రోడ్డు సీసీ రోడ్డు ఇలా ప్రారంభించుకోవడం జరిగింది. అలాగే కోటి నలభై మూడు లక్షల రూపాయలతోటి, అంటే కోటి పద్దెనిమిది లక్షలతో ప్రకృతాశ్రమం రోడ్డు అది, తర్వాత కోటి నలభై మూడు లక్షలతోటి భారతీయ విద్యాభవన్స్ రోడ్డు సీసీ రోడ్డు నిర్మించుకోవడం జరిగింది. ఈ ఐదు వర్కులకి సంబంధించి ఎంత నాలుగు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలని ఈ రోజున ప్రారంభించుకోవడం జరిగింది.
నాలుగు కోట్ల యాభై.
ముఖ్యంగా ఈ వర్క్స్ అన్నీ కూడా ప్రజల నుంచి వచ్చిన రిప్రజెంటేషను, పబ్లిక్ నుంచి వచ్చిన ప్రతి ఒక్క రిప్రజెంటేషన్కి కూడా మేము వాళ్ళ పరిగణలోకి తీసుకుని ఆ సమస్యను పరిష్కరించడానికి నిరంతరం కూడా పనిచేస్తున్నామని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నాను.